ఫ్రెండ్స్, మరి గుడాకేశ అని మనము అంటే ఏంటి, గుడాక అంటే ఏంటి, నిద్ర, ఈశ అంటే మాస్టరీ అనుకున్నాం కదా. దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏంటంటే ఇంతకుముందు వాణి పూర్ణిమ మేడం ఒక పాట పాడే సెషన్లో నేను వచ్చి పైన కూర్చున్నాను కదా, ఆ టైంలో నేను మధ్య మధ్యలో పాట పాట మధ్యలో మీతో మెడిటేషన్ చేస్తున్నాను కదా, గుర్తుంది కదా ఇంతకుముందు. ఆ టైంలో కూడా నా శరీరము పరిపూర్ణంగా రిలాక్స్ అవుతుందన్నమాట. అంటే మైక్లో మాట్లాడేటప్పుడు రైట్ హ్యాండ్తో మైక్లో మాట్లాడుతున్నాను, ఈ గొంతు దగ్గర నుంచి నోరు మాట్లాడుతుంది, కానీ ఈ మెడ దగ్గర నుంచి ఈ శరీరం అంతా మిగతా భాగం అంతా ఎడం చేయి పాట అంతా కూడా రిలాక్స్ అవుతుంది. ఎడం చేతికి వాచ్ ఉంది, ఈ వాచ్ లోపల స్లీప్ టైం చూపించింది అనమాట. ఓకే, ఈ స్లీప్ టైంది ఫోటో కూడా నేను కెమెరా ఒకసారి దగ్గరికి తీసుకొస్తే చూపిస్తారు. 51 minutes కనిపిస్తుంది కదా friends. 51 minutes nap time, NAP nap 51 minutes, 21:39 నుంచి 22:30 వరకు. ఓకే, 9:39 నుంచి 10:30 వరకు 51 నిమిషాలు నాప్ టైం. అంటే నేను కూర్చొని నిద్రపోతున్నట్టుగా చూపించింది అనమాట. సో ఇది లైవ్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మీతో పాటు ఉంటూనే ఆ టైంలో అంటే ఇది వాచ్లో అంత రిలాక్స్ అయిపోయిందమ్మా బాడీ, హార్ట్. ఈ వాచ్ ఏంటంటే యాపిల్ వాచ్ కన్నా కూడా కొంచెం అడ్వాన్స్ వాచ్ అనమాట. యాపిల్ వాచ్లో కూడా కన్నా ఎందుకు అడ్వాన్స్ వాచ్ అంటే ఇది ప్రతి నిమిషము కూడా హార్ట్ రేట్ చెక్ చేస్తుంది. చెక్ చేసి అది మనం రిలాక్స్గా ఉన్నామా లేదా హార్ట్ రేట్ని బట్టి చెక్ చేసి అది స్లీప్ టైం, నాప్ టైం చూపిస్తుంది అన్నమాట.